మనం ఈ లోకంలో పేర్లు, నంబర్లు ఇంకేవేవో పెట్టుకుని వాటి ప్రకారంగా మనం బ్రతికి బడ బ్రతికిపోతున్నాము, లేకపోతే అభివృద్ధి చెందుతున్నాము, దీవించబడుతున్నామని ఎవరైనా భ్రమపడితే, అలాంటి భయంకరమైన ప్రమాదములో నుంచి ఒక వ్యక్తి కాపాడబడగలిగాడు అంటే there is always a chance that God can save anybody from any dangerous situations. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. అందుకే యిర్మీయా గ్రంథకర్త చెప్తున్నాడు ఈ వాక్యంలో, దేవుడు ప్రవచనాత్మకంగా నేను మీ దేవుడును, నేను సర్వ శరీరులకు దేవుడును. Not only not only నన్ను ఫాలో చేసే వాళ్ళకు మాత్రమే కాదు, నేను సర్వ శరీరులకు దేవుడునై ఉన్నాను. Some people may accept me, some people may reject me, some people may be silent. నన్ను అంగీకరించే విషయంలో, తృణీకరించే విషయంలో కొంతమంది ఎప్పుడు గోపీలు ఉంటారు. గోపీలు అంటే చెప్పండి, గోపి అంటే తెలుసా? తెలీదా మీకు? ఎందుకు తెలీదు? గోడ మీద పిల్లి లాంటి వాళ్ళు. అవసరమైతే అంగీకరిస్తారు, అవసరం లేకపోతే ఎలక్షన్లో రాజకీయ నాయకులు ఏం చేస్తారు? పెద్ద పెద్ద పిల్లులు అన్నమాట, మామూలు పిల్లులు, జంగురు పిల్లులు అవి. వాళ్ళు అవసరమైనప్పుడు ఒక దేవుణ్ణి క్యారీ చేస్తారు, అవసరం తీరిన తర్వాత తీసి అవతల పడేస్తారు. అలా గోపీలు చాలామంది. ఈ వాక్యంలో కూడా దేవుడు చెప్పాడు, మీరు నన్ను అంగీకరించినా అంగీకరించకపోయినా, లేదు భయపడి లేక వేరే ఆలోచన కలిగి నా గురించి మీరు ఒప్పుకోకపోయినా, I'm still your Lord, నేను మీ దేవుడును, సర్వ శరీరులకు నేనే దేవుడును అని గాడ్ హిమ్సెల్ఫ్ హ్యాస్ డిక్లేర్డ్. ఆ God himself has given a statement. దేవుడే స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత మనం ఎవరు దాన్ని క్వశ్చన్ చేయటానికి కానీ లేక సందేహించడానికి కానీ వీలేదు. అలాంటి దేవాది దేవుడు ఈ వాక్యంలో చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, యెహోవాకు అసాధ్యమైనది ఏది లేదు, ఏదైనా ఉన్నదా అని ప్రశ్న ప్రశ్నించాడు. ఎందుకంటే దేవుడు ఏది చేసినా అద్భుతం చేయటానికే ఇష్టపడతాడు.